ఆడవాళ్ళందరూ కూడా చదువుకోవాలండి. ఇప్పుడు ఎన్నో మంది ఆడపిల్లలకి ఈ మునుపట్లా కాదు, ఇప్పుడు చాలా అవకాశాలు ఉన్నాయి. పెద్ద చదువులు చదువుకోవడానికి కూడా గవర్నమెంట్ చాలా విధాలుగా సహాయపడుతుంది. బట్ ఇంకా కూడా తల్లిదండ్రులు కూడా ముందుకొచ్చి ఆడపిల్ల చదువుకుంటే, ఒక స్త్రీ చదువుకుంటే ఆ కుటుంబం అంతా చదువుకున్నట్టు, ఒక ఎంతో మందిని ఎన్నో తరాలను ముందుకు తీసుకెళ్తుంది. కాబట్టి చదువుకొని ముందుకు రావడానికి అందరూ తల్లిదండ్రులు, సమాజం కూడా వాళ్ళందరికీ చేదోడుగా ఉండాలని కోరుతున్నాను. అలాగే సమాజంలో ఈ రోజుల్లో ఉన్న కొంత ఆడపిల్లల మీద ఉన్న వివక్షత అన్నది కొంత తగ్గాలని కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సమాచార్ టీవీకి సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కండి. Thank you.
Women's Day, international women's day March 8న అందరూ సెలబ్రేట్ చేసుకుంటున్నాం. ఈ రోజున ఆర్థికంగా, రాజకీయంగా, సోషల్గా అన్ని విధాల ఆడవాళ్ళ అభివృద్ధి కోసం, ఆడవాళ్ళ ఉమెన్ ఎంపవర్మెంట్ కోసం అనేక విధాలుగా కృషి చేస్తూ ఈరోజు అనేక రంగాల్లో ఎంతో ఉన్నత స్థితిలో ఉన్న ఆడవాళ్ళని గుర్తించడం, అలాగే వారికి స్వావలంబన విధంగా వెళ్ళేలాగా అనేక ప్రభుత్వాలు కూడా ఎన్నో గొప్ప పథకాలతో ముందుకు వస్తున్నారు. అలాగే మన అందరు కూడా స్త్రీ స్వావలంబన కోసంగా పనిచేయాలని ఉమెన్స్ డే సందర్భంగా నేను ప్రతి ఒక్కరిని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఈరోజు నేను ఒక గైనకాలజిస్ట్గా, అంటే ఆడవారికి సంబంధించిన డాక్టర్గా మా హాస్పిటల్ తరఫున కూడా ఈరోజు ఆడవాళ్ళందరికీ ఫ్రీగా చూడడం అన్నది జరుగుతుంది. అలాగే నేను ఆడవాళ్ళ కోసంగా ఉన్న ప్రత్యేకమైన రోటరీ క్లబ్ ఇది, ఇందులో చాలామంది డాక్టర్లు, ఎంతోమంది ఆంటర్ప్రినర్స్ అందరు ఉన్నారు. దీనికి ఈ సంవత్సరం నేను రోటరీ ప్రెసిడెంట్గా కూడా ఉన్నాను. కాబట్టి నా తరఫున నేను ఈ ఆడవాళ్ళందరికీ కూడా ఏదైనా సహాయం చేయడానికి కూడా ముందున్నాను. Thank you very much. అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
మహిళ ఇవాళ విద్యార్థులు బాగా చదువుకొని కూడా దీనిలో ఉన్న వాళ్ళకి మీరు సజెషన్ ఏమైనా స్వశక్తిగా?
చాలా స్వశక్తితో చాలామంది ముందుకు వస్తున్నారండి. గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ ఆడవాళ్ళకి చేయూతనిస్తూ చాలా పథకాలు వచ్చినాయి. చదువుకోని వాళ్ళకి ముందుకెళ్ళడానికి ఉన్నాయి. చదువుకున్న ఆడవాళ్ళకందరికీ ఉద్యోగాలే కానీ అవకాశాలు ఇప్పుడు ఈ సంవత్సరం కొత్తగా 33% అన్నది సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు కూడా ఉమెన్ రిజర్వేషన్ బిల్లు తీసుకొచ్చారు.
అనేక విధాలుగా ఎక్కువ ఇప్పుడు మనం రాబోయే రాజకీయాల్లో కూడా ఆడవారికి ఎక్కువ అవకాశం దొరుకుతుందని కూడా నేను కోరుకుంటున్నాను. అన్ని విధాల అయితే ఎంతమంది సపోర్ట్ చేసినా ఎవరికి వాళ్ళుగా కూడా ముందుకు రావడానికి, స్వశక్తితో ముందుకు రావడానికి ఆడవాళ్ళు కూడా తమంతు వాళ్ళంతట వాళ్ళు ముందుకు రావాలి. దీనికి కుటుంబ పరంగా, సంఘపరంగా కూడా అందరూ సహకరించాలని కోరుతున్నాను.
ప్రతిష్టాత్మకమైన రోటరీ మహిళా అధ్యక్షురాలుగా ఉన్న మీరు మిగతా ఎన్జిఓస్ కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్స్,
చేస్తున్నామండి. యాక్చువల్గా మేము రోటరీ తరఫున ఇప్పుడు 14 మున్సిపల్ స్కూల్స్ని అడాప్ట్ చేసుకున్నాం. ఈ మున్సిపల్ స్కూల్స్ పిల్లలకి అందరికీ స్పోర్ట్స్ మీట్ కండక్ట్ చేస్తాము. వీళ్ళకి అంటే ఈ సంవత్సరం అయితే గవర్నమెంట్ చాలా వాళ్ళకి అన్ని పథకాలు ఇచ్చారు. ఇప్పుడు గత 15 సంవత్సరాలుగా కూడా మున్సిపల్ స్కూల్స్కి కావాల్సిన మౌలిక వసతులన్నీ రోటరీ కండక్ట్ చేస్తుంది. ఇవి కాకుండా హెల్త్ క్యాంప్స్, ఆడవారికి క్యాన్సర్ అవేర్నెస్ క్యాంప్స్, ఆ తర్వాత రీసెంట్గా ఒక నెల క్రితము ఫండ్ రైజర్ ప్రోగ్రామ్ చేసామండి. మేము పెద్ద పలకలూరుని అడాప్ట్ చేసుకున్నాము ఆ విలేజ్ని. ఆ విలేజ్లో వాళ్ళకు అవసరమైన మౌలిక వసతులు కల్పించడానికి ఈ ఫండ్ ఏదైతే జనరేట్ అయిందో దాన్ని వీటితో పాటు బీద పిల్లలు, ఎక్కువ మంది ఆడపిల్లలు చదువుకుంటూ ఉన్న వాళ్ళకి స్కాలర్షిప్లు కూడా ఇస్తున్నామండి. ఈ సంవత్సరం
ఇచ్చారా, ఇస్తున్నారా మేడం?
ఇస్తున్నామండి. ఆల్రెడీ ఇది 15 సంవత్సరాలుగా జరుగుతుంది, కంటిన్యూస్గా ఇస్తూనే ఉన్నాము స్కాలర్షిప్స్. ఈ సంవత్సరం కూడా ఇస్తాం. అంటే 10th నుంచి డిగ్రీ వరకు కూడా ఇంజనీరింగ్లో వాళ్ళకి కొంత వెనుకబడిన పిల్లలు ఉన్న మెరిట్ ఎవరైనా అండి, అంటే కట్టలేని ఫీజులు కట్టలేని వాళ్ళకి ఇప్పుడు గవర్నమెంట్ కొన్ని రియంబర్స్ చేస్తుంది.
మెరిట్గా వచ్చిన వాళ్ళకా లేకపోతే? ఓకే.
బట్ స్టిల్ వాళ్ళకి బస్ ఛార్జీలని ఏదైనా వాళ్ళకి అవసరమైనవి వాళ్ళు ఆర్థికంగా తక్కువలో ఉన్న పిల్లలందరికీ మేము వాళ్ళని రికగ్నైజ్ చేసి వాళ్ళకి సహాయం చేస్తున్నాము.
medical camps, education awareness Rotary తరపున చేస్తారా?
చేస్తున్నామండి. మెడికల్ క్యాంప్స్, ఇవి క్యాన్సర్ అవేర్నెస్ క్యాంప్స్, మెడికల్ క్యాంపులు, ఆ తర్వాత ఈ ఆడవాళ్ళకి సంబంధించిన క్యాన్సర్ వాటికి ఒక బస్సు ఉందండి. దాంట్లోనే డాక్టర్స్ టీం అంతా వెళ్ళి మారుమూల గ్రామాల్లో కూడా వెళ్ళి దాని ద్వారా కూడా ఈ పాప్స్మియర్లు తీయడము, వాళ్ళ క్యాన్సర్ అవేర్నెస్ అవగాహన కల్పించడం, మెడికల్గా వాళ్ళకి మందులు ఫ్రీగా ఉచితంగా డిస్ట్రిబ్యూట్ చేయడం అవన్నీ కూడా చేస్తున్నాం.
అభివృద్ధికి ఎడ్యుకేషన్ గురించి, మహిళా ఎడ్యుకేషన్ గురించి.
ఆడవాళ్ళందరూ కూడా చదువుకోవాలండి. ఇప్పుడు ఎన్నో మంది ఆడపిల్లలకి ఈ మునుపట్లా కాదు, ఇప్పుడు చాలా అవకాశాలు ఉన్నాయి. పెద్ద చదువులు చదువుకోవడానికి కూడా గవర్నమెంట్ చాలా విధాలుగా సహాయపడుతుంది. బట్ ఇంకా కూడా తల్లిదండ్రులు కూడా ముందుకొచ్చి ఆడపిల్ల చదువుకుంటే, ఒక స్త్రీ చదువుకుంటే ఆ కుటుంబం అంతా చదువుకున్నట్టు. ఒక ఎంతో మందిని ఎన్నో తరాలని ముందుకు తీసుకెళ్తుంది. కాబట్టి చదువుకొని ముందుకు రావడానికి అందరూ తల్లిదండ్రులు, సమాజం కూడా వాళ్ళందరికీ చేదోడుగా ఉండాలని కోరుతున్నాను. అలాగే సమాజంలో ఈ రోజుల్లో ఉన్న కొంత ఆడపిల్లల మీద ఉన్న వివక్షత అన్నది కొంత తగ్గాలని కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇప్పుడు ఈ ఉమెన్ సర్వీస్ కింద మీరు చాలా యాక్టివిటీస్ చేసే క్రమంలో మీ హస్బెండ్ కానివ్వండి, డాక్టర్ గారు కానివ్వండి, ఫ్యామిలీ మెంబర్ సపోర్ట్ ఎలా ఉంటుంది, ఎంకరేజ్?
డెఫినెట్గా ఉంటుందండి. చాలా వాళ్ళ మా హస్బెండ్ కానీ ఎవరైనా సపోర్ట్ లేకుండా మనం ఎంత దూరం డెఫినెట్గా రాలేను. మంచి పనులు చేయడానికి ఎప్పుడు ముందుంటాం. అలాగే మేము మా హాస్పిటల్ తరఫున కూడా మేము ఒక వృద్ధాశ్రమం రన్ చేస్తాం, ఈ ఫ్రీ లిమ్ డిస్ట్రిబ్యూషన్ కూడా చేస్తాం. వీటన్నిటి చేయడానికి కూడా any service we are forever ముందుంటామని మళ్ళీ మరొకసారి తెలియజేస్తాం.
Thank you. Samachar టీవీకి సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కండి. Thank you.